హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈరోజు అయితే బ్రహ్మకమలం గురించి చెప్దాం అనుకుంటున్నాను. మా ఇంట్లో పూసిన పువ్వుని ఇలా ఫోటో తీసి మీకైతే వీడియోలో పెడుతున్నాను. ఇది మొక్క ఇంకా 2 రోజులు అయితే విచ్చుకోవడానికి రెడీగా ఉన్నప్పుడు ఈ వీడియో అయితే తీసానండి. బ్రహ్మకమలం ఎవరికైనా ఇంట్లో ఉంటే ఆ పువ్వు పూసిందంటే చాలా అదృష్టంగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మకమలం సృష్టికర్త బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవునికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పంగా పరిగణిస్తారు ఈ బ్రహ్మకమలాన్ని. ఈ పువ్వు వికసించినప్పుడు దాని లోపల బ్రహ్మదేవుడు ఆసనం కనిపిస్తుందని నమ్ముతారు. ఈ బ్రహ్మకమలం పూసినప్పుడు అది మన ఇంట్లో వాడడం కంటే తప్పనిసరిగా గుడిలో దేవునికైతే సమర్పించాలని శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. బ్రహ్మకమలం రావటం ఒక సంకేతంగా చెప్తారు. ఈ మొక్క వేశాక 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్య అయితే పువ్వు పూస్తుంది. సహజంగా ఈ పువ్వు సంవత్సరంలో జూలై నుంచి ఆగస్టు మధ్యలో అయితే పూస్తుందండి. నేనైతే ఇలాగా ఆ బ్రహ్మకమలం మొక్క దగ్గర ఇలాగ పద్మపు ముగ్గు అయితే వేసుకొని లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నానండి. బ్రహ్మదేవుడు లేదా లక్ష్మీదేవి పటాన్ని పెట్టి పూజించుకోవచ్చు. ఈ పువ్వు కింద అయితే నేను అమ్మవారి పటానికి పువ్వు కరెక్ట్గా పైన వచ్చేలాగా ఇలాగ కింద తమలపాకు అయితే వేసుకొని 4 అక్షింతలు వేసుకొని అమ్మవారిని దీని మీద అయితే పటాన్ని పెట్టానండి. ఇలా అమ్మవారిని ముందుగా అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ పటాన్ని అక్కడ పెట్టుకొని అలాగే పక్కన గణపతిని కూడా పెట్టుకున్నానండి. ఇలా గణపతిని పెట్టుకొని లక్ష్మీదేవికి అలంకరణ చేసుకొని ఇలా పువ్వు సగం విచ్చుకున్నాక పూజ అయితే నేను మొదలుపెట్టానండి. అమ్మవారికి తాంబూలం పెట్టి అలాగే 5 ఒత్తులతో దీపారాధన అయితే చేసుకొని పువ్వు విచ్చుకోవడానికి 10 నుంచి 12 మధ్యలో అయితే నెమ్మది నెమ్మదిగా పువ్వు విచ్చుకుంటుంది. నేను పూజ మొదలు పెట్టేటప్పటికి 11 అయితే అయ్యిందండి. ఈ 11ంటికి పూజ మొదలుపెట్టి అమ్మవారికి అష్టోత్తరాలు అవి చదువుకొని ఒక ముత్తైదువుకైతే తాంబూలం ఇచ్చుకున్నాను. ఇలా అమ్మవారికి నిండుగా అలంకరించుకొని పూజ చేసుకోవడం వల్ల మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని మన నమ్మకం. అలాగే హారతి 11:30 అయ్యేటప్పటికి నేను పువ్వు విచ్చుకున్నాక ఇచ్చేసుకుని పువ్వు వికసించిన తర్వాత ఆ పువ్వునైతే కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఇది రెండో రోజు అయితే పూసిన పువ్వు. రెండో రోజు బాగా వర్షం పడి అక్కడ పూజ చేయడానికి వీలు లేనందువల్ల ఇలాగ తాంబూలం పెట్టి అగరత్తులతో ధూపం అయితే వేసి దండం పెట్టుకున్నానండి.
ఈ
మొక్కకి మొగ్గ వచ్చిన తర్వాత 1 నుంచి 21 రోజు అయితే పువ్వు విచ్చుకోవడానికి టైం పడుతుంది. అలాగే అమావాస్య లేదా పౌర్ణానికి ఈ పువ్వు అయితే ఎక్కువగా అయితే వికసిస్తాయి. పువ్వు వికసించాక రాత్రే కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టి మరుసటి రోజు మొదటి పువ్వుని గణపతికి, రెండో పువ్వుని బాబాగారికి అయితే ఇచ్చాను. ఈ పువ్వు విచ్చుకున్నాక మంచి సువాసనాభరితంగా అయితే ఉంటుంది. ఈ మొక్క పెంచడానికి కొన్ని మెళకువలు అయితే చెప్తున్నాను. ఈ మొక్క చాలా సెన్సిటివ్. అలాగే రోజు విడిసి రోజు నీళ్ళు అయితే పోయాలి. బాగా మగ్గిన అరటిపండుని వారానికి ఒక్కసారి కూలింగ్ వాటర్లో మిక్సీ పట్టి మొక్కకు వేయడం వల్ల ఎదుగుదల అయితే బాగుంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.